సిఏ మనట్లా పట్టు ప్రకాష్. ఇది మిర్రర్ ఇక్కడ చిన్న డ్యామేజ్ అయ్యి క్రాక్ అయింది సార్. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. సిఏ. పారామెడిక్ సన్ రూఫ్ ఉంది బండికి. డోర్ ఒరిజినల్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇక్కడ చిన్న గీతలు పడ్డాయి. ఈ బంపర్ చిన్నగా డ్యామేజ్ ఉంది. ఈ టైల్ ల్యాంప్ ఇక్కడ చిన్నగా క్రాక్ అయింది. రివర్స్ కెమెరా ఉంది. Left side okay, right side కూడా ఓకే ఉంది. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్, డిక్కీ గ్లాస్ కూడా original sir. CA series. Stepney tyre వాడినట్టున్నారు. Dicky లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇది అపోలో కంపెనీ టైర్ ఉంది. JK tyre. Sun roof ఉంది, long panoramic sun roof. Sun roof గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి, హ్యుందాయ్ కంపెనీ. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇక్కడ కూడా చిన్నగా ఏదో గట్టి తగిలింది ఇక్కడ.
ఈ డోర్ కూడా ఒరిజినలే. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఈ బండికి సంబంధించిన కీ. 50,148 కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, దీంట్లో నావిగేషన్, బ్లూటూత్ కనెక్షన్ అన్నీ ఉంటాయి. ఇక రివర్స్ కెమెరా. బండి మనకి ఏ పొజిషన్లో ఉంది, నార్త్, వెస్ట్, సౌత్, ఈస్ట్ అన్నీ ఇందులో ఇది కూడా కనబడుతుంది. బండికి సంబంధించిన ఎయిర్ బ్యాగులు 6 ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. కేవలం 50,148 కిలోమీటర్ తిరిగింది. సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉంది. ఇది ఆటోమేటిక్, అదే బంద్ అవుతుంది. చూసిన ఆర్సీ.
అది ఒకటే.
ఆటోమేటిక్. శశి ఓకే ఉంది. Left side apron okay, ABS brake, bonnet కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. రైట్ సైడ్ ఆప్రాన్ ఓకే ఉంది. రైట్ సైడ్ శశి కూడా ఓకే ఉంది. పట్టుకో. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 5th జనవరి 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai Creta 1.5 SX optional automatic బండి, 50,148 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఎలాంటి రీప్లేస్ లేదు. చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. ఎందుకంటే కాస్ట్లీ బండి కాబట్టి కొనే వాళ్ళకు ఆ బండి గురించి అన్ని విషయాలు క్లియర్గా తెలాలని అది కూడా చూపెట్టిన. లెఫ్ట్ సైడ్ సైడ్ మిర్రర్కు దానికి ఇండికేటర్ వచ్చే ఏదైతే బ్లింకింగ్ వచ్చే లైట్ ఉంటుందో అది చిన్నగా డ్యామేజ్ అయింది. రైట్ సైడ్ బ్యాక్లో రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ దగ్గర ఏదైతే బ్రేక్ లైట్ ఉంటుందో దాని దగ్గర కూడా చిన్నగా బ్రేక్ లైట్ పలిగిపోయింది. అది నేను మీకు చూపెట్టిన. 50,148 కిలోమీటర్ తిరిగింది. 2021 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2021 September registration. Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి పారామెడిక్ సన్ రూఫ్ ఉంటుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దానికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ అది. రివర్స్ కెమెరా ఉంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉంటాయి. స్టెప్ని ఒకసారి రెండు సార్లు వాడినట్టున్నారు. మిగతా నాలుగు టైర్లు 50-60% ఉన్నాయి. 50,000 కిలోమీటర్ తిరిగింది. లాస్ట్ సర్వీస్ 2023 డిసెంబర్లో చేపించిన బిల్లు కూడా ఉంది. కస్టమర్ ధర 18 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి లోన్ ఉంది. లోన్ తోటి మనకు సంబంధం లేదు. లోన్ మనం అక్కడ ఎంత లోన్ ఉందో బ్యాంకుకు పోయి మనం లోన్ క్లోజ్ చేస్తే మన క్లియరెన్స్ వచ్చిన తర్వాత మనం బండి మళ్ళీ రీఫైనాన్స్ చేసుకోవచ్చు. ఒకవేళ లిక్విడ్ క్యాష్ అయినా లోన్ క్లోజ్ అయిన తర్వాతనే మనకు సీసీ పేపర్కు వన్ మంత్ టైం పడుతుంది. దానికోసం ఆగాలే. మనది కాదు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai Creta 1.5 SX optional ఇది. డీజిల్ బండి, లీటర్కు 16-17 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 18 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. Maroon colour, 1.5 SX optional ఇది. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటోమేటిక్ గేర్ ఇది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉంటాయి. ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. వాయిస్ కమాండింగ్ ఉంటుంది. Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. రివర్స్ కెమెరా ఉంది. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Power steering, power windows, rear AC ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ. ఇదే లాస్ట్ హై ఎండ్ మోడల్, దీని తర్వాత మోడల్ లేదు. ఇందులో 1.5లో కూడా బేసిక్ మోడల్ కూడా ఉంటాయి. ఇది 1.5 SX optional ఇది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్తో పాటు సన్ రూఫ్ కూడా ఉంటుంది. కస్టమర్ ధర 18 లక్షలు చెప్తుండు. 2021 జనవరిలో తయారైతే 2021 తొమ్మిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2036 అంతే కదా, 36 వరకు దీని జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర 18 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఓనర్ ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే 30,000 కమిషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఇది 15 లక్షల పైన బండి కాబట్టి. 10 లక్షల వరకు అయితే 20,000 కమిషన్ తీసుకుంటాం. 15 లక్షలు దాటితే అటు 30 ఇటు 30 తీసుకుంటాం. 5,000 అటు ఇటైనా పర్లేదు. అది కూడా ఫస్టే చెప్తున్నా, ఎందుకంటే కమిషన్ చెప్పకపోతే మళ్ళా అన్న నువ్వు అలా వీడియోలో చెప్పలేవు అని అడుగుతారు. అందుకోసం చెప్తున్నా. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. యాక్సిడెంట్ బండి కాదు, చిన్న చిన్న డెంట్లు పడ్డాయి, అది మాత్రం జెన్యున్. కస్టమర్ ధర 18 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
మంచిర్యాలన్న, హైదరాబాద్.
మంచిర్యాల అని చెప్పి.